Vemulawada శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యన్న సత్ర సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కోటగిరి వెంకటయ్య పద్దెనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని సత్రం అధ్యక్షులు బుస్సు శ్రీనివాస్ మరియు కార్యవర్గం ఆధ్వర్యంలో కోటగిరి వెంకటయ్య విగ్రహానికి పూలమాలలతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని ఆర్యవైశ్య మహిళలు వాసవి మాత అమ్మవారికి శాకంబరి అలంకారంతో పాటు వాసవి పారాయణం చేయడం జరిగిందని మరియు ఆషాఢ మాసంలో గోరంటాకు ఉత్సవాన్ని నిర్వహించారు. తదనంతరం సత్ర కార్యవర్గ సభ్యులచే ప్రత్యేక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్లో కాశీలో నిర్మాణం చేసే సత్ర భూమి పూజ కార్యక్రమానికి ఆమోదం తెలపడం జరిగింది. అలాగే కొత్తగా పద్దెనిమిది రూములు గల భవనానికి ఆగస్టు ఎనిమిదిన శంకుస్థాపన చేయడం కొరకు కూడా సత్రం పాలకవర్గం నిర్ణయించింది. ఈ కార్యక్రమంలో సత్రం అధ్యక్షులు బుస బుస్సు శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్, కోశాధికారి కటకం కిషన్, ఉపాధ్యక్షులు ఉప్పల రమేష్, ఆర్గనైజింగ్ సెక్రటరీ కట్కూరి శ్రీనివాస్, పొలాస నరేందర్ మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఇది
శాకంబరి ఉత్సవాలు.
సంఘశ్రీ కోటగిరి వెంకటయ్య గారు ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య సత్రం అధ్యక్షులు బుస్స శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారి వర్ధంతి కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. మరి ఆ వారు వెంకటయ్య గారు, ఏగి మురళి గారు అప్పటి నుండి ఇప్పటి వరకు సత్రానికి అప్పుడు సంధి ఇప్పటి వరకు కూడా చేదోడు వాదోడుగా వాళ్ళ కష్ట సుఖాలలో ఉన్నటువంటి బుస్స శ్రీనివాస్ గారు వారి అడుగుజాడలో నడిచి వారి స్థానాన్ని అందుకొని ఈరోజు సత్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి సత్రం అధ్యక్షులు బుస్స శ్రీనివాస్ గారు మరి మా అందరి కమిటీ సభ్యులందరూ కూడా ఈ సత్రానికి గతంలో కాకుండా ఇప్పుడు అనేకంగా సత్ర అభివృద్ధికి నిరంతరం శ్రమించడం జరుగుతుంది.
మాజీ అధ్యక్షులు స్వర్గీయ కోటగిరి వెంకటయ్య గారి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. వెంకటయ్య గారుతో మాకు చాలా సంబంధాలంటే వ్యక్తిగతంగా ఒక కుటుంబ సభ్యునిగా, ఒక రాజకీయ వేత్తగా ఎన్నో రకాల ఆయనతో మాకు సంబంధాలు ఉన్నాయి. పేరుకు ఆయనను తాత అని పిలుస్తుంటిమి, కానీ వయసు రీత్యా ఆయన మన్మని వయసున్నవాడిని. సందర్భాన్ని బట్టి ఆయన మాట్లాడేవాడు.
వాళ్ళ పట్టణ అభివృద్ధి కొరకు మరి ఎన్నో కార్యక్రమాలలో పాలు పంచుకున్నారు. మరి సత్ర విషయానికి వస్తే కూడా ఇక్కడ స్పోర్ట్స్ వంటి కార్యక్రమాలు జరిగినా, యోగా వంటి కార్యక్రమాలు జరిగినా, మరి ఐ క్యాంపులు, ఆరోగ్య క్యాంపులు జరిగినా వాళ్ళందరికీ సహకరించడం, ఆశ్రయం ఇవ్వడం, ఆర్థికంగా సహకరించడం లాంటి ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసుకున్నందుకు ఆయన నిజంగా ధన్యుడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు మన సత్రం ప్రారంభించి ముప్పై ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. స్వర్గీయ కోటగిరి వెంకటయ్య గారి ఈరోజు పద్దెనిమిదవ వర్ధంతి. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా మన వ్యవస్థాపక అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో అప్పటి ట్రస్ట్ ఈ శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య వాసవి నిత్యానంద సత్సంగం ఫౌండర్ జాయింట్ సెక్రటరీగా ఉంటూ ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా సేవలు అందిస్తున్న నాకు గత ఏడాది మీద మూడు నెలల క్రితం అధ్యక్ష బాధ్యతలు మీ అందరి సహకారంతో అధ్యక్షుని బాధ్యతలు చేపట్టడం జరిగింది. వారి అడుగుజాడలలో స్వర్గీయ ఏగిలి మురళి గారు, కోటగిరి వెంకటయ్య గారు నలభై ఐదు మంది పాలకవర్గ సభ్యులు, కార్యవర్గ సభ్యుల ఆకాంక్ష మేరకు మొన్న బాధ్యతలు చేపట్టిన తర్వాత సత్రాభివృద్ధిని కృషి చేస్తూ నాణ్యమైన భోజనము, నాణ్యమైన వసతి కల్పించాలనే ఒక లక్ష్యంతో దాదాపు ఒక రెండున్నర కోట్ల రూపాయలతోని ఆధునిక వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. రాజరాజేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు ఆ కాశీ విశ్వేశ్వరుని ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులందరూ వంద సంవత్సరాలు సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మేము సత్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము.